ఇక సమరం అన్నారు, సల్లబడ్డరు. డిమాండ్లు తీరక ముందే కాడెత్తేస్తారా? పోరు వాయిదాపై ఉద్యోగుల్లో వ్యతిరేకత, జేఏసీ నేతల వ్యవహారంపై తీవ్ర అసంతృప్తి, సర్కారుతో రాజీ పడ్డారా అంటూ ప్రశ్నలు, జేఏసీలోను లుకలుకలు, అసంతృప్త జ్వాలలు, సోషల్ మీడియా వేదికగా విమర్శల పర్వం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. దాదాపు టీజీఈ జేఏసీ వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు దాదాపు 16.5 లక్షల మంది ఏమో ఉంటారు. ఇందులో 60.5 లక్షల 16.5 లక్షల లెక్క గుర్తులేదు. మొత్తం మీద వీళ్ళు ధర్నాలు చేస్తారన్నారు, రాస్తారోకాలు చేస్తారన్నారు. మా 57 డిమాండ్లలో కనీసం కొన్నిటినన్నా నెరవేర్చాలి. ఇందులో ఆర్థిక పరమైన డిమాండ్లు ఉన్నాయి, ఆర్థికేతర డిమాండ్లు ఉన్నాయి. డిఏలు 5 డిఏలు దేశ చరిత్రలో ఎన్నడూ పెండింగ్లో లేని విధంగా పెండింగ్లో పెట్టిండ్రు. దేశ చరిత్రలోనే ఇటువంటి పెండింగ్లు ఎన్నడూ చూడలేదు మేము అని చెప్పేసి 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, పిఆర్సీలు పెండింగ్లో ఉన్నాయి, ప్రమోషన్లు పెండింగ్లో ఉన్నాయి, పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి, రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నిటితో పాటు ఇంకా ఇవి ఇంక్లూడింగ్ 57 డిమాండ్లు పెట్టిండ్రు సర్కార్ ముంగట. Maram Jagadishwar Reddy JAC, TGE JAC chairman Maram Jagadishwar మాట్లాడిండ్రు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వాళ్ళు ఒక సమితి ఏర్పాటు చేసుకున్నారు, సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశం సందర్భంగా మేము ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి అని చెప్పేసి ఏలేటి శ్రీనివాసరావు ఇంకా కొంతమంది మాట్లాడిరు. హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం, మా 57 డిమాండ్లలో కనీసం మీరు సగమైనా నెరవేర్చకపోతే మేము మే 15 తారీఖు నాడు ఇందిరా పార్కు దగ్గర పెద్ద ఎత్తున 1,00,000 మందితోని ధర్నా నిర్వహిస్తామని అన్నారు. శాంతి సమావేశాలు, చర్చలు జరుపుదాం అని చెప్పేసి జేఏసీ సంఘాలను సల్లబరిచిండ్రు ప్రభుత్వం అని అన్నది. తర్వాత మొన్న జరగాల్సిన ధర్నా ఏదైతే ఉన్నదో అది వాయిదా వేసుకుంటా పోయిండ్రు. ప్రభుత్వంతోని రాజీ పడ్డారని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు, అందులో జేఏసీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దాంట్లో వాళ్ళ తీవ్ర విమర్శలు లేవనెత్తుతా ఉన్నారు, తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు, విమర్శలు లేవనెత్తుతా ఉన్నారు. ఇలా సర్కారుతోని అంటగాగుతా ఉన్నారా? 57 డిమాండ్లల్లా కనీసం 5 డిఏలు, పిఆర్సీ పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేసినాకనైనా మిగతా వాటి కోసము మీరు నెరవేరుస్తారని ఆశిస్తున్నామని చెప్పేసి మీరు ధర్నా వాయిదా వేసుకోవాల్సింది ఉండే. ఇలా ధర్నా ఎందుకు వాయిదా వేసిండ్రు? కనీసం మన సమస్యల మీద మాట్లాడతలేరు, ప్రభుత్వం చర్చలు జరుపుతలేదు, జరపకపోయినప్పుడు కూడా మీరెందుకు వాయిదా వేసిండ్రు అని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో ప్రకటించుకున్నారు. ఏమని ప్రకటించుకున్నారు? వల్ల వచ్చినాక 15 రోజుల పెండింగ్ డిఏలు, పిఆర్సీలు, బకాయిలు, పెన్షన్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్లు 15 రోజులలో అన్ని క్లియర్ చేస్తాం, అన్ని సాల్వ్ చేస్తాం, 1వ తారీఖే జీతాలు వేస్తాం ప్రభుత్వ ఉద్యోగులకు అని చెప్పేసి మభ్య పెట్టి ఇయ్యాల వాళ్ళను ఓట్లు వేయించుకొని మళ్ళీ ఇలా పునరాలోచనలో పడేటట్టు చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. కనీసం వాళ్ళ సమస్యల మీద మాట్లాడతలేరు. జేఏసీ నాయకులతోనే మంతనాలు జరుపుతా ఉన్నారట. లోగుట్టు లోపాయి కారికేర్ అన్నట్లు లోపల ఏవో చర్చలు జరుపుకుంటా ఉన్నారట. ఉద్యోగులకు అన్యాయం చేస్తా ఉన్నారని చెప్పేసి జేఏసీ సంఘాల మీద ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఫైర్ అవుతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. మొత్తం మీద డిమాండ్లు తీరకముందే కాడెత్తేస్తారా? పోరు వాయిదాపై ఉద్యోగుల్లో వ్యతిరేకత, జేఏసీ నేతల వ్యవహారంపై తీవ్ర అసంతృప్తి, సర్కారుతో రాజీ పడ్డారా అంటూ ప్రశ్నలు, జేఏసీలోను లుకలుకలు అని చెప్పేసి 57 డిమాండ్లలో ఒక్కటి కూడా పరిష్కారం కాలే. పెండింగ్లో ఉన్న 5 డిఎల్లో ఒక్కటి విడుదల కాలేదు, పిఆర్సీ చేయలేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్ బిల్లులు చెల్లించడమే లేదు. మరి ఏ సమస్య పరిష్కారం అయిందని మా ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు సమరాన్ని వాయిదా వేశారో మాకైతే అర్థం కావడం లేదు. సమరం అన్నారు, ఆఖరికి చల్లబడ్డారు. ఇది రాష్ట్రంలోని సగటు ఉద్యోగుల నుంచి వ్యక్తమవుతున్న అసంతృప్తి. ఉద్యమాన్ని వాయిదా వేయడం కనుక కారణాలు ఏంది అని చెప్పేసి వాళ్ళు ఆరాధిస్తా ఉన్నారు. ఎందుకు ఇలా ఉద్యమాన్ని వాయిదా వేసుకుంటా ముంగడికి పోయిర్రు అని చెప్పేసి ప్రశ్నల వర్షం లేవనెత్తుతా ఉన్నారు. వాయిదా వేయడానికి గల కారణాలు ఏంది అనేది వీళ్ళు బయట పెట్టాలి కదా. వాయిదా వేసేది లేదు, ఏమీ లేదు, ఉద్యోగులకు న్యాయం జరిగేదాకా మేము పోరాటం చేస్తాము, ప్రభుత్వ ఉద్యోగుల తరపున నిలబడతాము, కొట్లాట చేస్తామని చెప్పేసి జేఏసీ సంఘాల నాయకులు మాట్లాడిర్రు. ఇవాళ ఎందుకు వాయిదా వేసిర్రని చెప్పేసి తీవ్రమైన విమర్శలు ఎదురైతా ఉన్నాయి రాష్ట్ర సర్కార్కు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తరపు నుంచి. 1వ తారీఖే జీతాలు ఎత్తామని చెప్పేసి ఇలా 1వ తారీఖు జీతాలు లేదు, 10 తారీఖు దాటినా, 15 తారీఖు దాటినా, 20 తారీఖు దాటినా కనీసం జీతాలు వేసిన పాపాన పోతలేదట రాష్ట్ర సర్కార్. ఫర్ ఎగ్జాంపుల్ హోంగార్డుల కుటుంబాల్లో ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి మనం చూస్తా ఉన్నాం రోజు రోజుకు. ఈ సిచ్యువేషన్ ఇక్కడ కనబడుతుంది, కండ్లకు అద్దినట్టుగా కనబడితే కనీసం ప్రభుత్వ పెద్దలు, నాయకులు ఎవరు మాట్లాడిన పాపాన ఓలే. అందుకు తోడు ప్రభుత్వ ఉద్యోగుల మీద మే 1వ తారీఖో లేకపోతే మే 6వ తారీఖో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదంగా మారినాయి, తీవ్ర దుమారం రేపినాయి ప్రభుత్వ ఉద్యోగుల పట్ల. ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఇయ్యడానికి నా దగ్గర ఒక్క రూపాయి లేదు, 18,500 కోట్ల రూపాయల కంటే నా దగ్గర ఒక్క రూపాయి ఎక్కువ ఎల్లది, ఏం చేద్దాం చెప్పుండ్రి, పెద్ద బహిరంగ సభ పెడదాం, నన్ను కోసుకొని తింటారా, నన్ను వండక తింటారా, నన్ను కోసినా నా దగ్గర రూపాయి లేదు, రాష్ట్రం దివాలా తీసింది, ఇవాళ పెద్ద బహిరంగ సభ పెడదాం, ఆ సభలో ప్రజలను మీరు మభ్యపెట్టుండ్రి, ప్రజలను మీరు అడుక్కోండ్రి, బతిలాడుండ్రి, మేము ప్రభుత్వ ఉద్యోగులు తిన్న తర్వాత మిగిలితే మీకేమైనా పథకాల కిత్తం, షాది ముబారక్ ఆపమంటారా, కళ్యాణ లక్ష్మి ఆపమంటారా, రైతు భరోసా ఆపమంటారా, ఏ పథకం ఆపమంటారో చెప్పుండ్రి, ఏ పథకం ఆపి ఇవాళ మీకు అన్ని చెల్లించాలనో చెప్పుండ్రి, మీ 57 డిమాండ్లలో ఆర్థికపరమైన డిమాండ్లు నెరవేర్చమంటారో చెప్పుండ్రి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులని ఉద్దేశించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు రేవంత్ రెడ్డి. ఈ వ్యాఖ్యల గురించి అయినా పెద్ద ఎత్తున మీరు ధర్నా చేపట్టేది ఉండే. ఇలా ఈ వ్యాఖ్యలు అట్లనే ఉన్నాయి, ఆ వ్యాఖ్యలను ఖండించలే, మన డిమాండ్లు అట్లనే ఉన్నాయి. మన డిమాండ్లలో కనీసం పెండింగ్ డిఏలు, పిఆర్సీలు, పెన్షనర్లు ఎదురు చూస్తూ ఉన్నారు, బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నౌకరు చేసి నౌకరు చేసి అనారోగ్య సమస్యల టైంకు రిటైర్మెంట్ అవుతారు వాళ్ళు. అనారోగ్య సమస్యలక, ఇల్లుక, బిడ్డ పెళ్లికో దాచుకున్న పైసలు కూడా డిపిఎఫ్ కూడా మింగుతా ఉన్నారు, జీపీఎఫ్ కూడా మింగుతా ఉన్నారట వాళ్ళయి అని చెప్పేసి తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళ ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా బట్టలేరన్నట్లు వాళ్ళ దాంట్లో వాళ్ళే ప్రభుత్వంతో మంతనాలు జరుపుకుంటా, ప్రభుత్వంతో చర్చలు జరుపుకుంటా ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్రమైన అన్యాయం చేస్తున్నారనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి.